ఎవడైతే ఆ దైవజనుడు ఒంటి మీద చెయ్యేశాడో వాడి రక్తము కుక్కలు నాకుతాయి, నాకుతాయి. అది నిజముగా మర్డరైతే వాడి రక్తము కుక్కలు నాకుతాయి. మీకు అర్థమవుతుంది? దేవుడితో పెట్టుకోవద్దు, దేవుడితో పెట్టుకోవద్దు. దేవుడు సర్వశక్తి గల దేవుడు, గల దేవుడు, గల దేవుడు. నేను నిజంగా అంటాను, ఆయన రక్తం చిందించిన ఈ రాష్ట్రంలో లక్షల మంది సేవకులు పుడతారు, లక్షల మంది యవనస్తులు లేస్తారు. నిజమండి, లక్షల మంది యవనస్తులు లేస్తారు. అంత గొప్ప కార్యం జరిగింది. అందుకని మనం అంత గొప్ప దైవ సేవకుని కోల్పోయినందుకు బాధాకరమే కానీ దేవుని పని మాత్రం ఈసమంతైనా తగ్గదు.